శరణం స్వామి శరణం. నా పేరు నాగార్జున స్వామి. నేను కర్మ కర్మఘాట్ వాస్తవ్యాన్ని. ఈ పద్దెనిమిదవ పరి పడిపూజ స్వామి, నాది పద్దెనిమిదవ యాత్ర చేస్తున్నాను ఇప్పుడు శబరిమల యాత్ర. ఈ యాత్రకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను స్వామి. వచ్చిన భక్తులకు, స్వాములకు, అయ్యప్ప స్వాములకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను స్వామి. స్వామి శరణం.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది మీ కార్యక్రమం?
పద్దెనిమిది సారి పద్దెనిమిదో పది పద్దెనిమిది సారి స్వామి, ఎయిటీన్త్ టైం.
పద్దెనిమిది. మళ్ళీ కొనసాగిస్తారా?
అయ్యప్ప దేవుని దయ శ్వాస ఉంటే ఇంకా
ఈరోజు ఎంతమంది భక్తులు వచ్చారు అనుకుంటున్నారు?
ఎంత స్వామి, ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు
అన్నదాన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
అంత బాగుంది. అన్నదాన కార్యక్రమం మంచిగా ఉంది స్వామి. స్వాములు ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వరకు వచ్చిండ్రు, స్త్రీలు వాళ్ళు ఒక ఫైవ్ ఫోర్ హండ్రెడ్ వరకు, దాదాపు థౌసండ్ మెంబర్స్ వరకు ఉన్నారు.
ఎన్ని సంవత్సరాలుగా మీకు అయ్యప్ప స్వామి?
కలిగిస్తున్నారు స్వామి, చేస్తున్నారు స్వామి, చేస్తున్నారు స్వామి.
ఉమ్. ఎలాంటి జరిగింది?
సనాతన సాంప్రదాయంలో హిందూ ధర్మంలో అయ్యప్ప మాల అతి ప్రతిష్టాత్మకంగా దినదినం అభివృద్ధి చెందుతూ కోట్లాది మంది హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ అయ్యప్ప మాలధారణ జరుగుతున్నది. ఒక నిష్ఠా భక్తి శ్రద్ధలతో అయ్యప్ప నలభై ఒక్క దినములో పూర్తి చేసుకొని అయ్యప్ప దర్శనానికి శబరిమల వెళ్ళడం ఈ యొక్క హిందూ సనాతన ధర్మం యొక్క ప్రాశస్త్యాన్ని, గౌరవాన్ని కుల మతాలకు అతీతంగా అయ్యప్ప యొక్క నామస్మరణ చేస్తూ మనందరం ఒకటే అని చెప్పి హిందూ చైతన్యాన్ని తీసుకొస్తున్నటువంటి కార్యక్రమం ఇది. దాంట్లో భాగంగా పద్దెనిమిదవ పడిపూజ నాగార్జున స్వామి నేరెళ్ళ కూరెళ్ళ కూరెళ్ళ నారాయణ మన నాగార్జున స్వామి పద్దెనిమిదవ పడిపూజ అత్యంత వైభవపేతంగా వారు ఈరోజు మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరికీ కూడా ఈ యొక్క పడి దర్శనాన్ని చేయించడం జరిగింది. చాలా ఆనందంగా ఈ ఉత్సవంలో పాల్గొన్నందుకు భక్తులందరూ కూడా ఆ అయ్యప్ప కనికరించాలని చెప్పి కోరుకుంటున్నారు. స్వామియే
సత్యం, ధర్మం, శాంతం ఇది ప్రజల్లో ఇది సజావుగా ఏర్పడాలి. ఈ యొక్క ఒక వెండు మాదిరిగా, ఒక శిక్షణ మాదిరిగా, హిందూ ధర్మానికి ఒక శిక్షణ మాదిరిగా పద్దెనిమిది సార్లు పద్దెనిమిది విధాలుగా చేస్తూ పద్దెనిమిదవసారి పరిపూర్ణంగా మరి ఈ యొక్క పదినెట్టాంబడి పూజ జరుపుకొని సదా ఇక కం పూర్తిగా మరి దైవ మార్గంలో నడవడానికి కొరకు వీరు పూనుకున్నారు. కాబట్టి వారికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలుగజేయాలి ఆ హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి అని చెప్పి.
స్వామియే.